ప్రసాద్కి పద్నాలుగేండ్లు. చదువుతో పాటు ఏదైనా ఒక వృత్తి నేర్చుకోవాలనుకున్నాడు. తన తండ్రి వద్దకు వెళ్ళి,
నాన్నా, నేను మొక్కలు పెంచే నర్సరీ మొదలు పెడతాను.
సరే బాబు, మొదటిగా నర్సరీ పెట్టడానికి నీకు తర్బీదు కావాలి. రా, నేను ఒక నర్సరీలో నిన్ను చేర్పిస్తాను.
ప్రసాద్ నర్సరీలో చేరి మట్టి త్రవ్వడము, జల్లించడము, ఎరువు చల్లడం, అవి ప్లాస్టిక్ సంచుల్లో నింపడం, ఈ పని మట్టి పని. వెట్టి చాకిరిలా ఉందని చీకాకు పడి తండ్రి వద్దకు వచ్చి నా వల్ల కాదని చెప్పాడు.
సరే బాబు, మరి ఏం చేస్తావు?
నాన్నా, నేను వేటగాడినవుతాను.
<laughs> సరే, ప్రయత్నించు.
అలాగు తండ్రి తన కుమారుడు ప్రసాద్ని తనకు తెలిసిన వేటగాళ్లతో పరిచయం చేయించి వారితో పంపాడు. ఒక వారం తర్వాత ప్రసాద్ ఇంటికి తిరిగి వచ్చి,
నాన్నా, అటవిక జీవితం మరీ కష్టంగా ఉంది. చలిగాలికి తట్టుకోలేకపోయాను. ఆ ఉద్యోగం నాకొద్దు.
మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు బాబు?
నానా, జాలరినవ్వాలనుకుంటున్నాను. ఆ నదుల్లో, సముద్రాల్లో, పడవల్లో ప్రయాణించడం, ఇలా వల విసిరి అలా చేపలు పట్టడం విచిత్రమైన అనుభవం.
నాన్న లోలోపల నవ్వుకుంటూ అలాగే చేద్దులే అని ఓ మరపడవలో పని కుదిర్చాడు. పది రోజులు గడిచిన తర్వాత ప్రసాద్కు చాలా దిలా పడి వచ్చాడు.
ఏం బాబు, ఈ పని ఎలా ఉంది?
నాన్న, ఎటు చూచినా నీళ్లే, ఒకటే నీసు వాసన, భరించలేకపోయాను. అసలు నీళ్ళంటే విసుగొచ్చేస్తుంది నాన్నా.
చూడు ప్రసాద్, నీవు వీటికే తట్టుకోలేకపోతే ఎలా బ్రతకగలవు? కష్టసుఖాలు ప్రతి పనిలోనూ ఉంటాయి. కష్టం ఎదురైనప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి, తట్టుకొని నిలబడాలి. అప్పుడే అనుకున్నది సాధించగలవు.
ప్రసాద్ మారు మాట్లాడకుండా తానెంతకాలం మూర్ఖంగా చేసిన పనులకి పశ్చాత్తాపడ్డాడు.
ఎన్ని పనులున్నా అన్నీ చేయగలమా? ఎన్ని పనులున్నా అన్నీ చేయగలమా? అన్నిటిలో విలువైనది, అన్నిటిలో విలువైనది ఎన్నుకొనుటయే సఫలము, ఎన్నుకొనుటయే సఫలము. లాజరు మరియా మార్తా, ఇదిగో మీకొక శుభవార్త.